రాజోలు రాజానగరం నుంచి రాబో ఎన్నికల జనసేన పార్టీ పోటీ చేస్తుందని ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించారు. రిపబ్లిక్ డే సందర్భంగా మంగళగిరి పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజోలు, రాజానగరం నియోజకవర్గాల నుంచి జనసేన పార్టీ అభ్యర్థులు నిలబడతారంటూ ప్రకటించారు. పవన్ కళ్యాణ్ ప్రకటనతో అంబేద్కర్ జిల్లా రాజోలు నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తల్లో ఆనందోత్సాహాలు ఆకాశాన్ని అంటుతున్నాయన్నారు.
నేను కూడా ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళు రెండు సీట్లు అనౌన్స్ చేశారు కాబట్టి నేను కూడా రెండు సీట్లు అనౌన్స్ చేస్తున్నాను ఈ రోజున. అది పరిస్థితులు అలాంటివి. సో నాకు కూడా ఒత్తిడి ఉంటుంది, పాపం చంద్రబాబు గారికి కూడా ఒత్తిడి ఉంటుంది కదా, నాకు కూడా ఒత్తిడి ఉంటుంది. కాబట్టి ఆ ఒత్తిడిని నేను కూడా తట్టుకోవడానికి రిపబ్లిక్ డే రోజున నాకు ఆరు అక్షరం బాగుందనిపించింది. Republic Day R triple R లాగా రిపబ్లిక్ డే రోజున రాజోలు రాజానగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను. సో ఈ రిపబ్లిక్
మీరు మీకు అందరికీ తెలియదేమీ కాదు, రాష్ట్రంలో ఏ ఒక్క సీటు నగ్గకపోయినా రాజోల్లో అత్యధిక మెజార్టీతో నగ్గే పరిస్థితికి రాజోలు తీసుకొస్తాం. అలాగే గతంలో కూడా రాజోల్లో జనసేన నగ్గింది. ఆ నగ్గిన వ్యక్తి మమ్మల్ని నమ్మి మేము చేసిన దానికి అతను బయటికి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన పాపం అతనికే చుట్టుకుని తప్ప పార్టీకి ఏ రోజుని కూడా నెంబర్ వన్ పొజిషన్లోనే ఇవాళ రాజోలు నియోజకవర్గం ఉంది. రేపు రాబోయే ఎలక్షన్లో కూడా జనసేన తెలుగుదేశం కంబైన్డ్లో దరిదాపులో యాభై వేల.